ఈరోజు మనం ringworm కోసం తెలుసుకుందాం. తెలుగులో దీన్ని thamara అలాగే gaji అని పిలుస్తూ ఉంటారు. ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్. చర్మం మీద, తల భాగంలో వస్తూ ఉంటుంది. ఎక్కువగా గజ్జల్లో, సంక భాగంలో, బొట్టు, బిరుదు భాగంలో ఏర్పడుతూ ఉంటుంది. పాదాల మీద, వేళ్ల మధ్యలో వస్తూ ఉంటుంది. ఎక్కువగా thamara అనేది చిన్నపిల్లల్లో, అలాగే వేడి వాతావరణం అంటే సమ్మర్ సీజన్లో, ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్నవారిలో, ఎక్కువ మట్టిలో ఆడేవారిలో, నీటిలో ఉండేవారిలో, బరువు ఎక్కువగా ఉండేవారిలో, ఎక్కువగా బిగుతు బట్టలు వేసుకునే వారిలో, స్నానం చేసిన వెంటనే తుడుచుకోకుండా బట్టలు వేసుకునే వారిలో, పర్సనల్ హైజీన్ అంటే వ్యక్తిగత పరిశుభ్రత మెయింటైన్ చేయని వారిలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ ringworm అనేది ఒకరి నుంచి ఒకరికి తొందరగా వ్యాప్తి చెందుతుంది. ringworm ఉన్న చోటు తాకి వేరే చోటు తాగితే అక్కడ కూడా ఇది ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ringworm ఉన్నవారు వాడిన వస్తువులు కానీ దుస్తులు కానీ వేరే వాళ్ళు వాడితే వారికి కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇది జంతువుల నుండి కానీ అలాగే వస్తువుల నుండి కానీ స్ప్రెడ్ అవుతుంది. thamara ఎలా ఉంటుందంటే దద్దుర్లు రావడం, అలాగే చిన్న చిన్న నీటి పొక్కులు రావడం, రింగ్ షేప్లో అంటే సర్కిల్ షేప్లో వస్తూ ఉంటుంది. అసలు ఈ ringworm వచ్చిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే దద్దుర్లు, దురద, అలాగే తలలో వచ్చినట్టయితే గనక జుట్టు రాలిపోవడం, ప్యాచెస్ లాగా ఏర్పడడం, కాళ్ళ మీద వచ్చినట్టయితే వేళ్ల మధ్యలో పగుళ్ళు రావడం, దురద విపరీతంగా ఉండడం, ఇలాంటి లక్షణాలు గనక మీకు కనిపించినట్టయితే వెంటనే డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. రింగ్వామ్లో ట్రీట్మెంట్ చూసినట్టయితే తక్కువగా ఉంటే గనక యాంటీ ఫంగల్ క్రీమ్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అవి ఏంటంటే క్లోట్రైమాక్సోలు, కీటోకొనోజోలు, ఇట్రాకొనోజోలు అంటే క్యాండిడ్ క్రీమ్స్, కేజెడ్ క్రీమ్స్ లాంటివి సజెస్ట్ చేస్తూ ఉంటారు. అదే తీవ్రంగా ఉన్నట్టయితే గనక ఈ క్రీమ్స్తో పాటు యాంటీ ఫంగల్ ట్యాబ్లెట్స్ని ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఈ ట్యాబ్లెట్స్ అనేవి ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం తర్వాత 4 రోజుల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ట్యాబ్లెట్స్ అనేవి పేషెంట్ని బట్టి అలాగే వారికి ఉన్న కాంప్లికేషన్స్ని బట్టి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. క్రీమ్స్ వాడేవారు తగ్గిన వెంటనే మానేయకూడదు. 1-2 వారాలు అది వాడుతూ ఉండాలి. అలా వెంటనే మానేసినట్టయితే గనక మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ ringworm వచ్చిన వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పర్సనల్ హైజీన్ అంటే వ్యక్తిగత పరిశుభ్రతని పాటించాలి. రోజు పొద్దున్న సాయంత్రం 2 పూట్ల స్నానం చేయాలి. వేడి నీళ్ళతో స్నానం చేయాలి. వారు వాడిన వస్తువులు వేరే వారు వాడకూడదు. బట్టలు మరియు లోదుస్తులు అనేవి హాట్ వాటర్లో సోక్ చేసుకొని వాష్ చేసుకోవాలి. టైట్గా ఉండే బట్టలు వేసుకోకూడదు. బెడ్షీట్స్ అనేవి రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉండాలి.
బాత్ చేసిన వెంటనే శుభ్రంగా తుడుచుకొని ఆరిన తర్వాత బట్టలు వేసుకోవాలి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.